హలో ఫ్రెండ్స్, అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు మరియు మహర్నవమి శుభాకాంక్షలు. 2 రోజులది ఈ వీడియోలో పెట్టున్నాను. దుర్గాష్టమి రోజు, మహర్నవమి రోజు అమ్మవారికి పూజలు చేసి, చిన్నపిల్లలకి కూడా కుమారి పూజలు చేసి, సువాసినులకు అందరికీ తాంబూలం ఇచ్చి, అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని కొలుచుకున్నాము. ఏ రోజు చేసినా చేయకపోయినా ఈ 3 రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, Vijayadasami రోజు తప్పనిసరిగా పూజ చేయాలని ప్రసిద్ధి. ఈ 3 రోజుల్లో కూడా ఏ ఒక్క రోజైనా కూడా చేస్తే అంత ఫలితము అంత బాగుంటుందన్నమాట. కాబట్టి పిల్లలందరికీ పెద్దలకి పాద పూజ చేసి వారిని సంతృప్తిపరచడం, అమ్మవారిని అభిషేకాలు నైవేద్యాలతో ఆమెకు హారతులిచ్చి అందరికీ పసుపు కుంకుమ దారము రవికెల గుడ్డ ఇలాంటివన్నీ ఎవరికి తోచింది వాళ్ళు ప్రసాదాలు ఇవన్నీ పెట్టి పూజించుకుంటారు. ఈ దశమి DASARA అంటేనే ఇది ఒకటి. ఇంకొకటి, అప్పుడు ముందు కాలం ఇలా ఈ కాలంలో కొంచెం వేడి తక్కువగా ఉండి ఇవన్నీ ఉంటాయి. సైన్స్ పరంగా తీసుకుంటే పాదాలకు పసుపు రాయడము, గడపలకు పసుపు పెట్టడము, ఇవన్నీ ఈ చలికాలంలో వసంత ఋతువులో చేయాలనేసి చెప్పేవాళ్ళు. ఇప్పుడు Bhakthi రూపంలో అందరూ ఒకరినొకరు తెలుసుకోవడానికి కానీ, పరిచయాలు పెంచుకోవడానికి కానీ, అలాగే ఒక చోట ఒకరు చేసుకునే దానికన్నా 10 మందితో కలిసి చేసుకోవడం చాలా క్షేమదాయకం. అందువల్లనే అందరూ ఇలాంటి వాటికి వచ్చి ఈ పనులన్నీ చేసి అమ్మవారి కృపకు పాత్రులవుతారు. ఈ 2 రోజులది నేను చూపిస్తున్నాను ఇక్కడ. ఇంతకుముందు కూడా వీడియోలు పెట్టున్నాను, మీరు అవన్నీ చూసేట్టుగా అంటే కూడా చూడండి. ఇదిగో ఇక్కడ చూడండి, 2 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల వరకు పిల్లల్ని కూర్చోపెట్టి వరుసగా, అదే ఎట్టైనా పర్వాలేదు, వరుసగానే అవసరం లేదు, కూర్చోపెట్టి వాళ్ళకు పసుపు పాదాలకు రుద్ది, చిన్నపిల్లలు కదా వాళ్ళు ఏందో చేస్తున్నారు, మాకు ఈరోజు చేయలేదే మీరేం చేయలేదనే లెక్కన వాళ్ళే ఫస్ట్ వచ్చి ఈ పాప చూడు పావడ పైకెత్తి పట్టుకున్నది, పావడ తగులుతుందంట, పసుపు అయిపోతుందంట, అందుకని అమ్మవారిలాగా పోజులు పెడుతున్నారు. నిజంగా చిన్ని ముద్దుగా అమ్మగారులు, అమ్మలు, దేవీ దర్శనాలు, వీళ్ళే మాకు అమ్మలు. ఈరోజు ఈ దసరాల్లో చిన్నపిల్లలు ఒక చాక్లెట్ ఇచ్చినా కూడా చాలా సంతోషపడిపోతారు.
మీ పాప సువాసినుల పూజ కన్నా కుమారి పూజ చాలా విశిష్టమైనది. అందుకే ఈ పూజను అందరూ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. వీళ్ళు కూడా పెద్దయినాక 10 మంది కూడా కలిసి ఇలాంటివన్నీ జరుపుతూ ఉంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారు అనేసి ఇలాగా చేయడము. అందరికీ ఉదయము సాయంకాలము అందరూ వచ్చి అమ్మవారికి నైవేద్యాలు పెట్టి పసుపు కుంకుమలు ఆమెకు పెట్టి ఇతరులకు ఇచ్చి తీసుకొని వాయనాలు ఇవ్వడం తీసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. చాలా బాగా జరిగింది. ఈ 10 రోజులు ఒక 10 గంటల్లాగా జరిగిపోయింది. అమ్మవారు ఎంత శక్తి తక్కువ ఉన్న వాళ్ళకైనా శక్తినిచ్చి ఆమె చేపించుకుంటుంది. అదే అమ్మవారి ప్రసిద్ధి. ఆమె ఎంత ప్రసన్నురాలంటే అంత ప్రసన్న, చిన్నదానికే ఆమె కూడా కరిగిపోతుంది. మనం బాధపడినామంటే ఆమె మనకు ఆశీర్వాదాలు ఇస్తుంది, మీకేం కాదు అని. ఇదే ఈ పిల్లలే ఆ దేవుళ్ళు. ఇప్పుడు ఈ DASARA కు అందుకే సెలవులు కూడా ఇచ్చేస్తారు పిల్లల్ని పూజించుకోమని. ఇదిగో వాళ్ళకు చాక్లెట్ల బాక్సు, ఇంకా ఏమేమో వాళ్ళకి ఇష్టపడినట్టు చిన్నపిల్లలకి చాలా ఇష్టం అవుతాయి కదా, గాజులు, బిస్కెట్లు, చాక్లెట్లు, డ్రెస్సులు ఇవన్నీ కూడా. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు డ్రెస్సులు ఇచ్చారు. కొంతమంది మామూలుగా వాళ్ళకు బాక్సులు తినడానికి ఇవన్నీ పెట్టించారు, ఇవన్నీ చేశారు. తర్వాత అమ్మవారిని పూజించి ఇది దుర్గాష్టమి రోజు జరిగింది. చూడండి, ఎర్రని పూలతో అమ్మవారు ఎంత కళగా ఉండారో. ఆమె స్వరూపం చూస్తా అంటే అట్లే మైమర్చిపోతామన్నమాట. అమ్మ ఎవరికైనా అమ్మే. అమ్మ దుర్గమ్మ మమ్మ ప్రభుమ్మ, మా ఇంటి వేలుపువమ్మ.
ఓకే, ఇచ్చే తుంచు. ప్రసాదం అయిపోయిందా?
దాంట్లో వేసేది కదా.
ఆహా, తట్టగా లేవా తట్లా?
ఉన్నాయి ఉన్నాయి.
ప్రసాదం కూడా పెట్టి.
సరే.
బాయ్.
అంబా శాంభవి చంద్రమౌళి ఉమా పార్వతి గౌరీ హైమవతి సావిత్రి కౌంతేయ.
తాత ఎక్కడికి పోలేదులే, తొంగి తొంగి చూస్తాండు. వాళ్ళ తాత వచ్చాడంట.
నాయనా పక్క పిన్ను దాన్ని తల్ల మాయ్ పక్క పిన్ను తల్ల పక్క పిన్ను.
అంటే వాళ్ళు ఏడుస్తున్నారు అందుకని.
వాళ్ళు పెట్టిన పడుస్తారు. ఈ నవరాత్రులు చేస్తారవ్వా.
అందుకని ఒక్కరు ఒక్క పని చేసి గమ్ము వదిలేస్తే ఆడికి అయిపోతుంది.
గజిబిజి అయ్యే కట్ చేస్తారు. ఆ పాప స్టార్ట్ చేస్తుంది.
ఒక్కరు ఏడిస్తే మీతో అందరు ఏడుస్తారు అంతే వాళ్ళు.
అది
జ్వరం వస్తుంది.
భవాని.